అసలు చింతించి చింతించి అసలు ఏమైనా చేయగలమా? చేయగలమండి? ఏమైనా చేయగలమా? చేంతాడంతా కూడా చేయలేడంట. ఓ భక్తుడు అంటున్నాడు, ఏమంటాడండి? జానెడు మారెడు చేయలేడు, మూరెడు బారెడు చేయలేడు, బారెడు చాంతాడంతా చేయలేమంట. చాంతాడంటే ఎంత ఉంటుంది? జానెడు అంటే ఎంత అండి? మూరెడు బారెడు అంటే చేయగలమా? మనం ఏమీ చేయలేమండి. హల్లెలూయా, హల్లెలూయా. అంత చేయలేం. కానీ మనం ఏం చేస్తాం? చింతించి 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 ఏం చేస్తాం? కృంగిపోతాం, నలిగిపోతాం. శరీరం కూడా ఏమైపోద్ది? దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఏం చేస్తున్నాం? చేతులారా పాడు చేసుకుంటున్నాం. మనస్సులో ఏది కూడా దేనిని గురించి కూడా మనం చింతించకూడదంట. అంటే మన మనస్సులో కూడా దేని గురించి కూడా చింతింపవద్దు. కానీ అయితే మీ మనసులో ఏది చింతిస్తున్నా సరే ఎవరు చూస్తున్నారు? మీ మనసులో ఏది చింతిస్తున్నామో మనకి తెలియకపోవచ్చు, కానీ దేవుడికి అన్నీ తెలుసంట. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మనము మన శరీరాన్ని గురించో, అనారోగ్యం గురించో, లేదా మన బిడ్డల గురించో, ఇంకా మా బిడ్డలకు పెళ్ళి అవ్వలేదు, లేదా మా బిడ్డల చదువులు అవ్వలేదు, ఉద్యోగాలు లేవు, ఇంకా మా బిడ్డలు ఇంకెక్కడా కూడా స్థిరపడలేదు అని ఒకవేళ దేని గురించి అయితే ఈరోజు చింతిస్తున్నామో ఆ యొక్క చింత గురించి, మన బిడ్డల గురించి అయితే దేని గురించో మనం చింతిస్తున్నాం. ఆ చింత అయితే మనకు తెలియదు, అవునా? కానీ ప్రభు అని చెప్తున్న మాట ఏమన్నాడు? దేనిని గురించి చింతింపకడు. హల్లెలూయా. ఎందుకంటే చింతపడద్దు అన్నాడు తెలుసా? మన గురించి చింతపడే దేవుడు మనకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అన్నాడు మీ చింత యావత్తు, అంటే ప్రతి చింత ఆయన మీద వేసి మనం బ్రతకాలంటండి. హల్లెలూయా. ఆ కృప గలటువంటి దేవుడు మనందరికీ అటువంటి భాగ్యాన్ని ఇచ్చునుగాక. ఆయన సన్నిధిలో చేరినటువంటి మనందరం కూడా మన చింత యావత్తు ఆయన మీద వేసి బ్రతకటం నేర్చుకుందుము గాక. హల్లెలూయా.